వీరు ఆశ, వీరు తపన తండ్రి నువ్వు చూసినందుకు వందనాలు. పేతురు చెప్పాడు, నా దగ్గర వెండి బంగారాలు లేవు, నాకు కలిగినదే నేను నీకు ఇస్తున్నాను. నజరేయుడైన యేసు నామంలో నువ్వు లేచి నడువన్నప్పుడు ప్రభా, ఆ పుట్టిన కుంటి వాడు ఎట్లా లేచి నడిచాడు, ఆ పేతురు నడుస్తున్నప్పుడు ఆ నీడ పడి స్వస్థతలు పొందిన వారు ఉన్నారు. ప్రభా, నీ దాసుడికి వెండి బంగారాలు లేవు గాని మీరు మాకిచ్చినదే మేము నీ దాసుడికి ప్రకటిస్తున్నాం. నజరేయుడైన యేసు నామము నిత్యము నీ కుమారుడికి తోడై ఉండును గాక. యేసు నామములో నీ కుమారుడు పలికినది రూఢి అవును గాక. నీ దాసుడు నోట నీ మాట ఉండును గాక. ఆయన నడకలో నీ నడక కనబడును గాక. ఆయన ఊహలో మీ ఊహ ప్రదర్శించబడును గాక. ఆయన ప్రసంగములో మీ మాటలే వినబడును గాక. వీరును చూచిన వారు నిన్నే చూచుదురు గాక. అనేక ప్రాంతాల నుండి ప్రజలు వీరిని చూడడానికి వచ్చుదురు గాక. ఈరోజు ఏ పరిచర్య ఉన్నదో దీన్ని నాయన నాలుగు దంతలుగా రాబోయే సంవత్సరాలు నీవు విస్తరింపచేయుదువు గాక. ఎలీషా పరిచర్యలు వీరి ద్వారా జరుగును గాక. మీ దాసుడికి ఆరోగ్యం ఇవ్వండి, ఆయుష్నివ్వండి, నూతన ప్రత్యక్షతలు ఇవ్వండి, అగ్ని వంటి మాటలు మీ దాసుడు నోట పెట్టండి ప్రభా. ప్రార్థించిన వారి జీవితంలో అద్భుతాలు జరిగించండి. నీ దాసుడు నోటి నుండి ఒక మాట వస్తే దాన్ని మీరు స్థిరపరచండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు శక్తి కలిగిన నామం పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసయ్య కొరకు నమ్మకంగా చేయండి, చాలా సంతోషం.